మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జూన్ మాసానికి సంబంధించి రాశి ఫల రాశి ఫలాలు కొంచెం మనం లేట్గా చెప్పుకుంటున్నాం, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ వీడియో ఈ సప్తగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అవి చేసుకుంటూ, సో కాబట్టి ఓవరాల్గా జూన్ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. చాలామంది కామెంట్స్ గురువుగారు లాగా జూన్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు అని. సో ఇక్కడ జూన్లో చూస్తే కనుక మనకి హనుమత్ జయంతి ఒకటో తారీఖు, మాస శివరాత్రి ఐదో తారీఖు. సో రెండు మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. సో ఏదైతే చెప్పుకున్నామో సప్తగ్రహాల దృష్టి శని, కుజ, రవి, బుధ, గురు, శుక్ర, చంద్రుల యొక్క దృష్టితో కూడిన ఈ యొక్క సప్తగ్రహ దృష్టి ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఏర్పడడం వృశ్చిక రాశి మీద. సో పదిహేనో తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం అంటాం. సో నెమ్మదిగా పదమూడో తారీఖు నుంచి నెమ్మదిగా మళ్ళీ శుక్రుడు, రవి, బుధ మిథునంలోకి రావటం. సో ఓవరాల్గా సో గ్రహ సంచారం అయితే ఈ విధంగా మనకి కుంభరాశిలో శని, అలాగే మీనంలో రాహువు, మేషం స్వక్షేత్రంలో కుజుడు, రవి, బుధ, గురు, శుక్రులు ఇక్కడ వృషభ రాశిలోను, తర్వాత రవి, శుక్ర, బుధులు మళ్ళీ పదిహేనో తారీఖు నుంచి మిథున రాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. సో ఈ విధమైన గోచారం ఫలితంగా మనకి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఏంటి అనేది జూన్ మాసంలో మనం అన్ని రాశులకి సంబంధించి చెప్పుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చెప్దాం. వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో ఫలితాల విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకి మేజర్గా ఈ రాశికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే వీరికి షష్టమంలో కుజుని యొక్క సంచారం, సప్తమంలో గురుని యొక్క సంచారం వీరికి అనుకూలంగా ఉంది. అలాగే పదమూడో తారీఖు తర్వాత నుంచి శుక్రుని యొక్క సంచారం, మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత. అలాగే దాంతోపాటుగా లాభంలో కేతు, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాస ఫలితాలు ముఖ్యంగా మనం ముందే చెప్పుకున్నాం, సప్తగ్రహ వీక్షణ మొత్తం కూడా వృశ్చిక రాశి మీదే ఉంటాం.
సో ఇక్కడ చాలా వరకు కూడా మీతో ఇప్పుడు చాలామందికి పని ఉంటుంది. మీరు చాలా బిజీగా ఉండే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్క బాస్ ప్రెషర్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ సంతానానికి సంబంధించిన విషయాలు కావచ్చు. సో ఇక ఏదైనా మీరు గ్రూప్లో గ్రూప్కి సంబంధించి నెట్వర్క్ సర్కిల్కి సంబంధించి చూస్తుంటే వాటికి సంబంధించి మీ ఫ్రెండ్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇటు డొమెస్టికల్గా అంటే మీకు ఎదురయ్యే కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందుల పరంగా కావచ్చు, ఏవైనా సరే మొత్తం అన్ని సరౌండింగ్స్. సో ఇక్కడ అన్నీ కూడా ఆస్పెక్ట్స్, ప్రతి ప్లానెట్ ఆస్పెక్ట్ రాశి మీద ఉంటాం మొత్తంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి. సో ఇది యాక్చువల్గా కాన్సన్ట్రేషన్ దాని మీద నిలపడం అనేది వృశ్చిక రాశి వారికి చాలా కష్టంగా ఉండే ఆస్కారం ఉంటారు. ఒకడు ఒక పని చెప్తాడు, ఇంకోటి ఇంకో పని చెప్తాడు. ఏ పని చేయాలి నేను, వీడి పని ముఖ్యమా వాడి పని ముఖ్యమా ఎవడి పని ముఖ్యమా నాకు అర్థం కాదు. సో వీటన్నిటికంటే రవి మెయిన్ కదా, ఎందుకంటే అన్నిటికంటే central power Ravi, boss boss pressure. వీళ్ళంతా పక్కన పెడితే ఆఫీసులో ప్రొఫెషన్కి సంబంధించి జాబ్కి సంబంధించిన ఒత్తిడి మెయిన్గా. సో ఇలా ఆల్ ఆస్పెక్ట్స్కి సంబంధించి దేనికి సంబంధించి నేను మెయిన్ ప్రయారిటీగా తీసుకుని పనిచేయాలనే విషయం మీద వృశ్చిక రాశి వారికి చాలా ఫ్లక్చువేటివ్గా జూన్ మాసం ఉండే ఆస్కారాలు దానిలో మొదటి రెండు వారాలు ఎక్కువ కనిపిస్తుంది. సో ఆల్రెడీ ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. ఒక పక్కన వీళ్ళ హ్యాపీనెస్ విషయంలో కానీ, ప్రొఫెషన్ విషయంలో కానీ, మానసిక ప్రశాంతత అండ్ వీళ్ళ కంఫర్ట్కి సంబంధించిన విషయాల్లో మేజర్గా. సో అలాగే ఇక్కడ ఇప్పుడు షష్టమ స్థానంలో కుజుడు రావటం, జూన్ మాసం నుంచి కుజుడి యొక్క షష్టమ స్థాన సంచారం, ఇది కొత్త గొప్ప కొంచెం better. At least Mars is the planet of fighter. Daily రొటీన్లో మీరు ఎదుర్కొనే సమస్యల్ని కొంచెం చీల్చి చెండాడడానికి తగిన విల్ పవర్ని, అంత మైండ్ స్ట్రెంగ్త్ అండ్ మైండ్ని మీకు ఇవ్వడానికి కుజుడు ఇక్కడ చక్కగా సిక్స్త్ హౌస్లో ఓన్ హౌస్లో ఉండటం వల్ల you defeat your enemies, మీ శత్రు విజయాన్ని మీరు పొందుతారు, ఆరోగ్య సమస్యల నుంచి తట్టుకోగలుగుతారు, రుణ ఒత్తిడి నుంచి బయటపడగ బయటపడగలుగుతారు. డైలీ రొటీన్లో మీకు ఎదురయ్యే సమస్యల నుంచి మీరు తప్పకుండా ఓవర్కమ్ అవ్వగలుగుతూ ఉంటారు. కానీ ఇది మ్యారిటల్ లైఫ్ పరంగా చూసినప్పుడు, జీవిత భాగస్వామి లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయాలు చూసుకున్నప్పుడు చాలా కేర్గా ఈ రాశి వాళ్ళు మీరు బ్యాలెన్స్డ్గా డెసిషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కాంట్రాక్ట్స్ కావచ్చు, బిజినెస్కి సంబంధించిన వ్యా వ్యవహారాలు కావచ్చు, ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయి. సో వీటన్నిటిలో సో ఇక్కడ రవి గురులకి ఇది శత్రుక్షేత్రం, ఆల్రెడీ శత్రువు శుక్రుడు అక్కడే ఉన్నారు. సో కాబట్టి అన్నెసరీగా మీరు చేయలేనిది, మీకు అపోజిట్లో ఉండేది, మీకు వర్కౌట్ అవ్వని కాంట్రాక్ట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బందేగా. సో ఈ విషయంలో ఏంటంటే కాంట్రాక్ట్ కానీ, ఫారెన్ ట్రేడింగ్ కానీ, ప్రయాణాలు కానీ, మ్యారిటల్ లైఫ్లో కానీ అన్నీ కూడా ఇక్కడ మనకి శత్రుడు ఎవరు, మిత్రుడు ఎవరు, మనకి మంచి చేసేది ఎవరు, చెడు చేసేది ఎవరు, మన మంచి గురించి ఆలోచించేది ఎవరు, మన కోఆపరేటివ్ ఉండేది ఎవరు, మన వల్ల ఎక్కువ ఏ పని అవుతుంది, ఇలాంటి ఎక్కువ ఆలోచించుకుంటూ వృశ్చిక రాశి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటే అది పెద్ద ఇంపాక్టబులే కాదు ఈ మంత్. పదమూడో తారీఖు తర్వాత నుంచి కూడా రవి బుధుల యొక్క సంచారం మళ్ళీ అష్టమంలో మొదలవుతుంది, శుక్రుడు కూడా. సో కొద్ది గొప్ప శుక్రుడు బుధుడు మన అష్టమ స్థానంలో మిత్రక్షేత్రంలో ఇద్దరు కలిసి ఉంటారు కాబట్టి అక్కడ other sources of income, joint అకౌంట్స్కి విషయాలు, సో అలాగే మీ పార్ట్నర్ వెల్త్కి సంబంధించి కావచ్చు, సో కొద్ది గొప్ప ఫైనాన్షియల్గా స్ట్రెంత్ రావడానికి కొంత వెసులుబాటు ఉంది. కానీ ఇక్కడ రవి సప్తమంలోను అష్టమంలోను రెండు స్థానాల్లోనూ పెద్ద ఇంపాక్టబుల్ రిజల్ట్స్ ఇవ్వని కారణంగా ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో మాత్రం, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో మాత్రం మూడు నాలుగు వారాల్లో కొంచెం ఎక్కువ కేర్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంచెం సడన్ చేంజెస్ వస్తూ ఉంటాయి. ఆ సడన్ చేంజెస్ వచ్చిన దానికి తగ్గట్టుగా మీరు మళ్ళీ మారుతూ ఉండాలి. సో ప్రొఫెషన్ పరంగా మూడు నాలుగు వారాల్లో సమ్ సడన్ చేంజెస్ అనేవి ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి మనం మెయిన్గా చూస్తే పిల్లలు సంతానానికి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో సో కొంతవరకు వీళ్ళు మంచి డెసిషనే తీసుకుందాం అనుకుంటారు. కానీ పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్పడం వల్ల మీ సంతానానికి సంబంధించి తీసుకునే డెసిషన్స్లో అక్కడ చిన్నపాటి కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. సో సేమ్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా అంతే. సో కాబట్టి ఈ కన్ఫ్యూజన్ పోవాలంటే కొంచెం పర్వాలా, అంత తొందర లేదు అనుకుంటే కొంచెం ఈ నెల రోజులు ఆగి ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ, మీ పిల్లల గురించి కానీ, సో మీ ఆలోచనల్లో ఏది ముందుకు మూవ్ చేయాలనే దాని మీద కొంచెం క్లారిటీగా, కొంచెం మనకంత అంత అర్జెంట్ కాదనుకున్నప్పుడు కొంచెం ఆగితే మీకు కొంచెం ఇంకొంచెం క్లారిటీ అనేది చక్కగా ఈ మాసం ఎండింగ్కి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అని త్వరబడి ఇన్వెస్ట్మెంట్స్ మీ పిల్లల కెరీర్కి సంబంధించి వీటికి సంబంధించిన విషయాల్లోనూ, కాంట్రాక్ట్ విషయాల్లోనూ, business and marital life, marriage matches చూసే విషయాల్లోనూ అంత త్వరపడకుండా ఉండటం మంచిది. సో ఈ వృశ్చిక రాశి వారికి మనం మేజర్ చూసినప్పుడు అర్ధాష్టమ శని దోషం ఒకటి. సో ఏ తప్పకుండా ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే సప్తమ స్థానంలో ఉన్న ఈ రవి దోషం వల్ల తప్పకుండా కొంచెం ఈ ఇంపాక్ట్ అనేది దానివల్ల క్లోజ్ రిలేషన్స్ అండ్ మన మ్యారిటల్ లైఫ్, బిజినెస్ లైఫ్లో కొంచెం ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి రవికి సంబంధించి శివాలయ దర్శనం చేసుకోవడం కానీ, జపాకుసుమ సంఘాసం చదువుకోవటం వల్ల కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం వల్ల కానీ, ఇలాంటి వాటి వల్ల కొంతవరకు వీళ్ళకి మేలు జరుగుతుంది. సో ఏదైనా కొంతవరకు మొదటి రెండు వారాల్లో కూడా కొంచెం ఎక్కువ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు slow and steady win the race. So ఇంకా వీళ్ళకి ఏ వారం ఇంకా ఇన్డెప్త్లో ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది మనం వీక్లీ రాశి ఫలాల్లో అయితే ఆ వారానికి తగ్గట్టు ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తాం కాబట్టి అవి కూడా చూస్తే ఇంకా బాగుంటుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.